Hello hi, welcome to In My Kitchen official. ఈరోజు ఏంటో వీడియోలో చూస్తున్నారు కదా, మ్యాంగోస్ అండి. ఇప్పుడు సీజన్ కాకముందే కూడా ఈ బంగినపల్లి మామిడి పండ్లు అనేది మనకు వచ్చేసాయి అనమాట మార్కెట్లోకి. సర్లే నేను కూడా బాగున్నాయి, కలర్ చూస్తేనైతే కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేసేసాయి, బాగున్నాయి కదా అనేసి చూడగానే ఇది ఎలాగో మన king of fruit కాబట్టి చూడగానే ఒక రెండు పర్చేస్ చేసేసుకున్నాను. కొంచెం కట్ చేయగానే కొంచెం పులుపు వచ్చిందండి. బయటికి మాత్రం పండినట్టు అనిపించింది, లోపల మాత్రం ఇంకొంచెం కాయలాగా పచ్చిగా ఉందనమాట. సర్లే అని చెప్పేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని నేను ఒక 100 గ్రామ్స్ ఈ మ్యాంగో ముక్కలు వేసేసుకున్నాను నేను జ్యూసీ జార్లో. అలాగే దీంట్లో ఒక టేబుల్ అండ్ హాఫ్ షుగర్ వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఒక 3 ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవి ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోకి మాత్రం మనం కాగబెట్టిన పాలు కాకుండా పచ్చి పాలు ఉంటాయి కదండి, ప్యాకెట్ పాలే అనమాట. నేను హెరిటేజ్ చిన్న పాల ప్యాకెట్ తీసేసుకున్నాను, 10 రూపీస్ అనమాట. ఆ పాలు అనేది మొత్తం వేసేసుకున్నాను. అంటే ఒక 150 గ్రామ్స్ మిల్క్ ఉన్నాయన్నమాట. ఆ మిల్క్ మొత్తం వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు నేను ఇలా జ్యూస్ చేసేసుకున్నాను అనమాట. జ్యూస్ ఒకసారి ఆన్ చేసేసుకున్నాను, అంతే అనమాట. ఇది ఒకసారి ఇలా చేసేసుకుంటే మిల్క్ షేక్ అనమాట. ఇది మీకు కావాలంటే ఇలా అమూల్ క్రీమ్ కానీ అలా వేసుకోవచ్చు. కాకపోతే హెల్తీగా ఉండాలంటే మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది అనమాట. బయట దొరికే వాటికి కూడా ఏంటంటే ఈ మ్యాంగో ఏంటంటే సరిగా పండలేదు, కొంచెం కాయలాగా లోపల ఉంది కాబట్టి ఇది కొంచెం లైట్ కలర్ వచ్చేసింది. పండినవైతే ఇంకొంచెం ఎల్లో కలర్ వస్తుంది, అంతే. నేను ఇప్పుడు చూడండి, ఇది ఆల్రెడీ మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. డెకరేషన్ కోసం అనేసి నేను గ్లాసెస్లో పోసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలు పెట్టేసేసాను పైన. తర్వాత బాదం అండ్ జీడిపప్పు ఉంటుంది కదా, ఆ బాదం జీడిపప్పు పలుకులు పైనుండి వేసేసానండి. మీకు పైనుండి నచ్చకపోతే మీరు మిక్సీ చేసినప్పుడే లోపల కూడా బాదం జీడిపప్పు కూడా వేసేసుకోవచ్చు. అది రెడీ అయిపోయింది మిల్క్ షేక్. ఇప్పుడు నేను దీంతో పాటు లస్సీ చేసేస్తున్నాను అనమాట. ఈ లస్సీకి కూడా నేను 100 గ్రామ్స్ మ్యాంగో ముక్కలు తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ షుగర్ వచ్చేసి మాత్రం 2 టేబుల్ స్పూన్ కానీ 3 టేబుల్ స్పూన్ కానీ వేసుకోవాలండి. ఎందుకంటే మనం పెరుగు తీసుకుంటున్నాం కాబట్టి ఆ పెరుగు కొంచెం పుల్లగా ఉందనుకోండి, ఒక టేబుల్ స్పూన్ షుగర్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసేసి షుగర్ 2 టేబుల్ స్పూన్ తీసేసుకున్నాను. అలాగే కర్డ్ వచ్చేసేసి 100 గ్రామ్స్ తీసేసుకున్నాను అనమాట. 100 గ్రామ్స్ మ్యాంగో ముక్కలు కూడా తీసేసుకుని అలాగే 3 ఐస్ క్యూబ్స్ వేసేసుకున్నాను. వేసేసుకుని కొంచెం చిన్న గ్లాస్ నిండా వాటర్ అలా పోసేసాను అనమాట. వాటర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ జ్యూసర్లో ఒక్కసారి మనం ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి, జ్యూస్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాను, రెడీ అయిపోయినట్టే అనమాట. ఇది లస్సీ చాలా చాలా బాగుంటుందండి. మ్యాంగో లస్సీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పెరుగు మాత్రం చూసుకోండి, పుల్లగా ఉందో లేదంటే స్వీట్గా ఉందో చూసుకొని షుగర్ అనేది యాడ్ చేసేసుకోండి. లేకపోతే షుగర్ తగ్గిపోయినా టేస్ట్ అనేది పోతుంది. కాబట్టి ఈ లస్సీ మాత్రం మ్యాంగో లస్సీ సూపర్ అంటే సూపర్. అలాగే మిల్క్ షేక్ కూడా చాలామంది మా పిల్లలు ఇద్దరికి, ఒకరికి లస్సీ ఇష్టం, ఒకరికి మిల్క్ షేక్ ఇష్టం కాబట్టి రెండు విధాలుగా ఇలా చేసేసానమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇన్ my kitchen అఫీషియల్ని ఫాలో అవ్వండి.